నమస్కారం. శనివారం సందర్భంగా జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి, రాశిపరంగా ఉన్నటువంటి శని దోషాల నుంచి సులభంగా బయటపడటానికి ఒక ప్రత్యేకమైన శని స్తోత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించుకోవాలి. దాన్ని పిప్పలాద శని స్తోత్రము అనే పేరుతో పిలుస్తారు. ఈ పిప్పలాద శని స్తోత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం పరిశీలిస్తే, ఒకానొక సమయంలో పిప్పలాదుడు అనే పేరు కలిగినటువంటి మహర్షిని వాళ్ళ తండ్రి తీవ్రమైన కరువు కాటకాల వల్ల అడవుల్లో చెట్టు దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడు. పోషించటానికి అవసరమైన ధనం లేక కరువు కాటకాల సమయంలో పిప్పలాద మహర్షి తండ్రి పిప్పలాదుడు అనేటటువంటి బాలుణ్ణి అరణ్యంలో చెట్టు దగ్గర వదిలేసి వెళతాడు. అది రావి చెట్టు. ఆ రావి చెట్టు దగ్గరే ఉన్నటువంటి ఆ బాలుడు అనేక కష్టాలు పడుతూ జీవనాన్ని కొనసాగించి తపస్సు చేసి అద్భుతమైన శక్తిని పొందుతాడు. ఆ తపశ్శక్తితో తన తండ్రి పోషించలేకపోవటానికి గల కారణం తెలుసుకుంటాడు. ఆ కారణము నవగ్రహాలలో శనిగ్రహం వక్రదృష్టి అని తెలుసుకొని శని భగవానుణ్ణి తన తపశ్శక్తితో క్రిందకు పిలిచి శని భగవానుణ్ణి శపించబోతే అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ వచ్చి సృష్టి ప్రకారం శని తన ధర్మాన్ని నిర్వహిస్తున్నాడని చెప్పి పిప్పలాద మహర్షిని శాంతింపజేస్తారు. అప్పుడు పిప్పలాద మహర్షి శనేశ్వరుడితో 16 సంవత్సరాల లోపు వారిని ఎవ్వరినీ కూడా నువ్వు బాధించరాదు అని శనేశ్వరుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు. అందుకే 16 సంవత్సరాల లోపు వాళ్ళకి కానీ 12 సంవత్సరాల లోపు వాళ్ళకి కానీ శని ప్రభావం అంత తీవ్రంగా పనిచేయదని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో కూడా తెలియజేశారు. అయితే పిప్పలాద మహర్షి సంపూర్ణమైనటువంటి శని దోషాలు పోగొట్టడానికి ఒక స్తోత్రాన్ని ఇచ్చాడు. అదే పిప్పలాద శని స్తోత్రము. ఆ స్తోత్రాన్ని శనివారం సందర్భంగా పఠించినట్లయితే జాతకంలో ఉన్నటువంటి తీవ్రమైన శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శనిగ్రహ దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన స్తోత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే చ అంతకాయ చ, నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో, నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే, ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. దీన్ని పిప్పలాదకృత శని స్తోత్రం అనే పేరుతో పిలుస్తారు. భయంకరమైన శనిగ్రహ దోషాలు, శని పీడలు, శని బాధలు మటుమాయం చేసే శక్తి ఈ పిప్పలాద శని స్తోత్రానికి ఉందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి.
మార్గశిర మాసం అంటేనే విష్ణువుకి ఇష్టమైన మాసం. అందులోనూ శనైశ్వరుడు విష్ణు భక్తుడు కాబట్టి ఈ మాసంలో వచ్చే శనివారం పిప్పలాద శని స్తోత్రం చదివితే తిరుగులేని విధంగా శని దోషాలన్నీ తొలగింపజేసుకుని శని భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి పిప్పలాద శని స్తోత్రాన్ని ఇంకొకసారి చూద్దాం మరి. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే, నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే, నమస్తే రౌద్రదేహాయ నమస్తే చ అంతకాయ చ, నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో, నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే, ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. స్తోత్రం చదువుకోండి. శనైశ్వరుణ్ణి సంపూర్ణంగా ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.